పరమశివునికి భోలాశంకరుడని పేరు. కాసిన్ని నీళ్లు పోసి కొన్ని మారేడు దళాలు పెడితే చాలు, కోరిన కోరికలు తీరుస్తాడు ఆ మహేశ్వరుడు. పరమశివుని ఆరాధనకు సోమవారం ఎంతో విశిష్టమైనదని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ సందర్భంగా సోమవారం శివారాధన ఎందుకంత ప్రత్యేకమనే విషయం గురించి తెలుసుకుందాము. శివారాధనకు సోమవారం ఎంతో విశిష్టమైనదని, మిగిలిన రోజుల కన్నా సోమవారం రోజు శివయ్యను ఆరాధిస్తే శివానుగ్రహం శీఘ్రంగా లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. స్కాంద పురాణం ప్రకారం పరమశివుడు తన శిరస్సున సోముడు అంటే చంద్రుణ్ణి ధరిస్తాడు కాబట్టి సోమవారం శివారాధనకు శ్రేష్టమని అంటారు. అదేవిధంగా జాతకంలో ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని దోషాలు ఉన్నట్లయితే సోమవారం రోజు రాగి పాత్రలో గంగాజలం తీసుకుని రుద్రమంత్రం సహితంగా శివునికి అభిషేకం చేస్తే శని దోషాల వలన కలిగే బాధలకు ఉపశమనం కలుగుతుందని, పదకొండు సోమవారాలు నియమ నిష్టలతో చేస్తే సత్వర ఫలితం ఉంటుందని, అభిషేకం చేసే శివలింగం రావి చెట్టు కింద ఉన్నట్లయితే మరింత శ్రేష్టమని అంటారు.